నేను మార్కెట్కి వెళ్తుంటే బ్రహ్మాండమైన బూడిద గుమ్మడికాయలు కనిపించాయి. ముదురివి, లేతవి అన్ని రకాలు ఉన్నాయి. నేను ముదురిది తీసుకున్నాను. దీంతో మనం ఈసారి ఏం చేద్దామంటే ఒక 5-6 రకాల వంటలు వండేద్దాం. ఇది బూడిద గుమ్మడికాయ అన్నది నాకు చూడగానే మంతిని జ్ఞాపకం వస్తుందండి. మంతిన్లో బ్రహ్మాండంగా చేస్తారు దీంతో. తోటకూర ఒకటి, బూడిద గుమ్మడికాయ ఒకటి. మంతిన వాళ్ళు దీంతో రకరకాల వంటలు చేస్తారు, మంతిన ప్రాంతం వాళ్ళు. మనం ఏం చేద్దాం, దీంతో ఒక 5-6 రకాల వంటలు చేసి వీళ్ళెంబడి మనం వీడియోని పోస్ట్ చేసుకుంటూ వెళ్దాము. ముందర దీంతో ఏం చేద్దాం, ఆవకాయ చేద్దాము. ఆవకాయకి లేత గుమ్మడికాయ అవసరం పడుతుంది. నేను ముదురుతే తీసుకున్నాను. ఏం చేయాలి ఏంటిది అనేది ముక్కలు తరుగుతూ చూద్దాము. ఇది నేను ఒక బూడిద గుమ్మడికాయ తీసుకెళ్ళిన తర్వాత, మనకి ఇంటికి వెళ్ళిన తర్వాత మిగతా విషయాలు చూద్దాం.
ఇది గుమ్మడికాయని కొద్దిగా శుభ్రపరచుకొని పైన తడి ఆరిన తర్వాత ఏం చేస్తున్నాము, వెనకాల చెక్కు తీసేస్తున్నాము. ముదురుది తీసుకొస్తున్నాను చెప్పా కదా, లేతదైతే వెనకాల చెక్కతో పాటు వేసేయచ్చు. తర్వాత ఏం చేద్దాం, ఇప్పుడు లోపల కండ ఉంది కదా, ఈ గింజ భాగం, దాన్ని కూడా తీసేద్దాం. 1-2 గింజలు వస్తే బాగానే ఉంటుంది. గింజలు ఎక్కువైతే పంటి కట్టు తగులుతుంటుంది, అందుకని గింజలు తీసేస్తున్నాను. అదిగాక దీంట్లో ఇంకొకటి ఏంటిదంటే, ఈ బూడిద గుమ్మడికాయలో కొద్దిగా ఉప్పు శాతం ఉంటుంది. దానివల్ల ఉప్పు ఎక్కువ పట్టదు పచ్చడికి. మనం ఆవకాయ కదా చేసుకునేది, ఎక్కువ పట్టదు. ఏం చేద్దాం, కట్ చేసిన తర్వాత కొలతలతోటి దాంతో మొత్తం మీకు చూపెడతాను. అయితే ఈ గుమ్మడికాయలో నీళ్లు ఎక్కువగా ఉంటుంది. ఉప్పు తగలగానే నీరు వదిలిపెడుతుంది. మనకు ఊట బాగుంటుంది, దీంట్లో చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు అంటే రెగ్యులర్గా చేసుకునే పచ్చడి ఇది, బూడిద గుమ్మడికాయ ఆవకాయ రెగ్యులర్గా చేసుకునే పచ్చడి, రెగ్యులర్గా ఇంట్లో ఉంటే బాగుంటుంది. అందులో ఏంటిదంటే ఇది ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు కదా, పచ్చి ముక్కలుగా తింటాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే దీనికి మనం నిమ్మకాయ కూడా వాడతాం. నిమ్మకాయని పిండుకుందాం, ఎందుకంటే దీంట్లో పులుపు ఉండదు. మామిడికాయ ముక్కలు అయితే పుల్లగా ఉంటుంది, దీంట్లో కొద్దిగా పులుపు తగలాలంటే నిమ్మకాయ పిండుకుంటాం. నిమ్మకాయ ఒక చెక్క తీసుకొని పిండుకుంటే పుల్లగా ఉంటుంది. మీకు చూపెడతాం, మీకు కలిపేటప్పుడు మిగతా విషయాలు అవి చూద్దాం. సన్నగా తరిగేసుకున్నాము, రైట్. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటిదంటే, ఇది నాకు ఒక 3 కప్పుల
ముక్కలు వచ్చాయి. 3 కప్పుల ముక్కలకి ఏం చేశాను, 2 చెంచాల మెంతిపిండి, మెంతులు ఎర్రగా వేయించి పొడి కొట్టుకున్నాము, గ్రైండ్ చేసి పెట్టుకున్నాము, మెత్తగా చేసుకుంది. 2 చెంచాల మెంతి పొడి, కొద్దిగా పొడి ఇంగువ, 1 చెంచా పొడి ఇంగువ, 1 కప్పు ఆవపిండి, 2 కప్పుల కారం, సగం కప్పు పైన 1 కప్పు లోపల ఉప్పు. ఉప్పు ఎక్కువ పట్టదు, మళ్ళీ చెప్తున్నాను, ఉప్పు ఎక్కువ వేసుకునే అవసరం లేదు, ఉప్పు ఎక్కువ వేయద్దు. ఆఖరిలో నిమ్మకాయ పిండుదాం పులుపుదనం కోసం. పులుపు తగులుతుంటే బాగుంటుంది రుచి. ఇది మీకు ఒక 1 వీక్ మటుకు చేసుకోండి, ఎక్కువ కాలం ఉంటుంది, నిల్వ ఉంటుంది. కానీ కాకపోతే ఏంటంటే ఉప్పు గుంజేసుకుంటుంది ముక్క, గుంజుకొని ఉప్పు తగులుతూ ఉంటుంది. రైట్, ఇది మనము ఇప్పుడు ఏం చేద్దాం, ఉప్పు వేసేసుకుందాము. కారం 2 కప్పులు వేద్దాం. నేను ఒక కప్పు తీసుకొని ఇంకో కప్పు వేస్తాను. ఆవు పిండి, రైట్, మెంతి పిండి, పొడి ఇంగువ ఉంది, పొడి ఇంగువ వేస్తాను. పొడి ఇంగువ వేసి నూనె కూడా కావాలి, నూనె 2 కప్పులు పడుతుంది. నూనె వేసి మంచి చేతితోటి హాయి మంచి కలుపుదాం. కలిపిన తర్వాత మిగతాది ప్రాసెస్ చూద్దాం. మనం దీనికి పచ్చి నూనెనే వాడాము. నూనె ఒకవేళ సరిపోలేదు అనుకుంటే కనుక మళ్ళీ కలుపుకోండి, సరిపోతుంది. 2 కప్పులు నేను చెప్పిన కొలతలతో ఖచ్చితంగా సరిపోతుంది. ఊట కూడా బాగా వస్తుంది కాబట్టి బాగుంటుంది. ఇది మీరు ఒక పూట ఊరనియండి. ఇవాళ పొద్దున చేసుకుంటే రాత్రికి బాగుంటుంది, ఒకరోజు ఊరితే ఇంకా బాగుంటుంది. రైట్, ఇప్పుడు ఏం చేద్దాం, నిమ్మకాయని పైనుంచి పిండి వేసుకుని ఇంకోసారి కలిపేసుకుందాం. మనం మొత్తం మంచిగా కలిపాము చేత్తోటి కలిపితేనే రుచి ఉంటుందండి. రైట్, నిమ్మకాయ పిండి వేసుకున్నాము. ఒకసారి నిమ్మకాయని కూడా మంచిగా గింజలు రాకుండా కలిపేసుకొని మూత పెట్టి ఒక పూట వదిలిపెట్టి మరుసటి పూట నుంచి తిందాము. ఎలా ఉందో ట్రై చేయండి. రుచి మటుకు గ్యారంటీగా చాలా బాగుంటుంది. అన్నీ పచ్చివే వాడాము, పొయ్యి మనం అసలు ముట్టుకోలేదు, పొయ్యి జోలికి పోలేదు. ఎలా ఉందో కామెంట్ చేయండి, వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వంటతో మళ్ళగలుద్దాం. Thanks.